హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ న్యూ ఇయర్కి మనము బేక్ చేయకుండా, egg లేకుండా, maida పిండి ఇవన్నీ లేకుండా సింపుల్గా ఈ న్యూ ఇయర్కి ఇంట్లోనే cake ఎట్లా చేసుకుందాం అనేది చూపిస్తున్నా. సింపుల్ అండి, ఎవరు వంట రానోళ్ళు కూడా చేసుకోవచ్చు. సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చూపిస్తారండి. ముందుగా 4 స్లైసెస్ బ్రెడ్ తీసుకోండి. ఇట్లా మనకు బయట ఏ దొరికే బ్రెడ్ అయినా పర్లేదు. ఇది 4 బ్రెడ్ ముక్కలు తీసుకోండి. తర్వాత ఎడ్జెస్ అన్నీ ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోండి. మొత్తము హాఫ్ బ్రెడ్స్కి కట్టుకున్న తర్వాత షుగర్ పౌడర్ అంటే ఏం లేదు, చక్కెరని మిక్సీ కొట్టుకుంటే పౌడర్ అయిపోతుంది. అదొక 2 స్పూన్లు తీసుకొని షుగర్ సిరప్ కోసం వాటర్ పోసి మొత్తం లిక్విడ్ లాగా కలుపుకోండి. దాన్ని మొత్తం పౌడర్ అంతా కరిగిపోయేటట్టు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు, అసలు ఎక్కువ పని కూడా అవసరం లేదు. తర్వాత ఒక ఓరియో బిస్కెట్ ప్యాకెట్ తీసుకుంటున్నా నేను. దాంట్లో క్రీమ్ మొత్తాన్ని తీసేస్తున్నా పక్కకు. చూడండి, ఇట్లా మొత్తం క్రీమ్ తీసేయండి. ఇది మనకు డెకరేషన్ కోసం యూజ్ అవుతుంది. తర్వాత అవన్నీ పక్కన పెట్టేసుకున్నాక బిస్కెట్స్ ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో పోసి కొద్దిగా పాలు వేయండి. దాంట్లో కొంచెం పాలు పోసిన తర్వాత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇట్లా ప్యూరీ లాగా బ్లెండ్ చేసుకొని పెట్టుకోండి. మన కేక్ విప్డ్ క్రీమ్ బదులు మనము దీన్నే యూజ్ చేస్తామన్నమాట. వితౌట్ baking తోటి ఈజీగా అయిపోతుంది. క్రీమ్ రెడీ అయిపోయింది కదా, ఒక ప్లేట్ తీసుకొని ఆ క్రీమ్ని మొత్తము ఇట్లా ఒక ప్లేట్కి కొద్దిగా రాసేయండి. తర్వాత మనం ఎడ్జెస్ కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్లో ఒక బ్రెడ్ పీస్ తీసుకొని దాంట్లో పెట్టేసేయండి. పైన పెట్టేసిన తర్వాత షుగర్ సిరప్ మొత్తం దానికి అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు మొత్తం పోసుకోండి. పోసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ షుగర్ సిరప్ ప్లేస్ మనం ఏదైనా తీసుకోవచ్చు, కాకపోతే నేను షుగర్ తీసుకుంటున్నా. మీరు చాక్లెట్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, పాలైనా తీసుకోవచ్చు. తర్వాత ఆ క్రీమ్ని మొత్తం దానికి స్ప్రెడ్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే జర ప్లీజ్ జర సపోర్ట్ చేయండి దోస్తులు. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, లైక్ చేయండి. తర్వాత అదేవిధంగా అన్ని బ్రెడ్ ముక్కలు ఇలాగే అది షుగర్ సిరప్ స్ప్రెడ్ చేసుకొని ఈ లిక్విడ్ని మొత్తం అట్లా పెట్టేయాలి. అన్ని 4 ముక్కలకు స్ప్రెడ్ చేసిన తర్వాత సైడ్లకు కూడా స్ప్రెడ్ చేసేయాలి. చూడండి, ఇట్లా చూపిస్తున్నా కదా, అట్లా మొత్తం సైడ్లకు అంతా స్ప్రెడ్ చేసుకోండి మొత్తము. ఒక ఈ 4 పీసెస్కి నాకు ఒక ఓరియో బిస్కెట్ ప్యాకెట్ మొత్తం సరిపోయింది బిస్కెట్. కావాలంటే మీరు ఎక్కువ అయినా తెచ్చుకుంటే ఎక్కువ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, తర్వాత ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకోండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా సన్నగా తురుముకోండి. దాన్ని సన్నగా తురుముకున్న తర్వాత ఇట్లా అదంతా కేక్ పైన డెకరేట్ చేసుకోండి. మొత్తం కేక్ పైన అంటించుకోండి, పైన పక్కలకు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి. మనం బయట ఎట్లయినా కొంటలే, మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి chocolate cake కాబట్టి కొద్దిగా ఇట్లా వేసేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. మొత్తం సైడ్లకు మొత్తం పెట్టేసుకోండి ఫుల్గా, అటు ఇటు మొత్తం 4 సైడ్స్ పెట్టుకోండి. చూడండి, తర్వాత ఇందాక మనం వైట్ది క్రీమ్ తీసి పెట్టుకున్నాం కదా, దాంతో గార్నిష్ కోసం నేను ఇలా రెడీ చేసిన నేను. అది సింపుల్గా రెడీ అయిపోయింది. పైన స్మైలింగ్ అనేది నేను కిస్మిస్ తోటి చేసిన. రెడీ అయిపోయిందండి మన టేస్టీ chocolate cake. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe. Thank you for watching.